నిరంతర గిరిజనుల కోసం పనిచేస్తున్న మాజీ అట్రాసిటీ కమిటీ సభ్యులు యనాదుల సంఘం రాష్ట అధ్యక్షులు రాష్ట అధ్యక్షులు కేసీ పెంచలయ్యపై శేఖర్ అనే వ్యక్తి అవాస్తవ ఆరోపణలు చేయడం సరికాదని యనాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి కొమరగిరి చెంచయ్య పేర్కొన్నారు నెల్లూరు నగరంలోని వేనెలకంటి రాకవయ్య భవన్లో లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గిరిజన సంఘం నేత ముసుగులు శేఖర్ దందాలు చేస్తూ నిజంగా పోరాటం చేసే వారిపై అవాస్తవ ప్రచారాలు చేస్తున్నారని విమర్శించారు గిరిజన నేత అని చెప్పుకునే శేఖర్ నిజంగా ఎస్టీ కాదని ఒక మహిళా కలెక్టర్తో పాటు గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ కు ఫిర్యాదు కూడా చేసి ఉందన్నారు ఆ ఫిర్యాదు మీద విచారణ ఎదుర్కోలేక యనాది అని నిరూపించుకోలేక తమ నేతపై విష ప్రచారం చేస్తున్నారని ధ్వజమెత్తారు బిఎల్ శేఖర్ అక్రమాలు భూదందాలపై త్వరలోనే జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేస్తామన్నారు ఈ కార్యక్రమంలో యనాదుల సంక్షేమ సంఘం యువజన విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎల్లంపల్లి రమేష్ జిల్లా అధ్యక్షులు మాణికల మురళి జిల్లా ప్రధాన కార్యదర్శి మాకాని రవీంద్ర రాష్ట్ర నాయకులు తిరువిధి సతీష్ ఎల్లంపల్లి పెంచలయ్య తలపల చంద్రమౌళి చెంబేటి ఉషా తదితరులు పాల్గొన్నారు నమస్తే అండి నా పేరు చెంబేటి ఉంటా నేను గిరిజ సంక్షేమ సంఘంలో గత నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను ఈ బిఎల్ అని చెప్పిన అతను అనవసరంగా మా నాయకుడి మీద ఈ విధంగా ఆరోపణలు చేస్తూ ఉన్నాను అతను బోగస్ ఎస్టీ అని చెప్పని చెప్పారు అది చూసుకోవాలి కానీ వ్యక్తిగత విషయాలు కానీ లేదా అనుకుంటే వాళ్ళ పర్సనల్ విషయాలు కానీ ఇది చేయడం అనేది అది కరెక్ట్ అనిపించుకోవట్లేదు అతనికి చెప్పారు పోయినసారి కూడా చెప్పాము ఎదురుగా బడి ఏదన్నా మాట్లాడాలంటే ఎదురుబడి రావట్లేదు అదేమంటే గ్రూపుల్లో పెడుతున్నాడు అతను చేసిన ప్రతి ఒక్క విషయం మాకు తెలుసు ప్రతిదీ మా ఇదికే వచ్చిన్నాయి ఆ మల్లికార్జునపురంలో శేషం మన దగ్గర లీజ్ కని చెప్పి పొలాలు తీసుకున్నాడు అవి నావే అని చెప్పిన దొంగ సంతకాలంలో నాన్ అది పెట్టించుకొని అతను ఏ విధంగా చేస్తున్నాడు అంటే ఆ విధంగా అల్లాడిస్తున్నాడు ఆమె అదే కాదు చాలామంది అతను ఈ సంక్షేమ సంఘంలో పనిచేసే ఆడవాళ్ళని వేరే విధంగా మాట్లాడుతుండేది ఇంతకు ముందు ఆ విషయాలు కూడా మేము అడిగాం ఏందన్న ఇది కరెక్ట్ కాదని పని అన్నందుకు మమ్మల్ని వేరేగా మాట్లాడాడు అందుకని చెప్పి దీంట్లో నుంచి అతను పక్కకు వెళ్ళిపోయాడు అంతేగాని వ్యక్తిగత అతని మీద ఎవరైతే ద్వేషాలు ఇచ్చేసిన వాళ్ళం కాదు అతనే అతను చేస్తున్నాడు ఈ పనులన్నీ ఇన్ని ఆరోపణలు వేసావు ఏదో ఒక్కటైనా నిరూపించగలడా ఇప్పుడు మోపూర్లో ఆ పని చేశానని చెప్పని అన్నారు ఆ వచ్చి నలుగురు ఎవరు ఆ ఊళ్ళో వాళ్ళందరూ మాకు తెలుసు ప్రతి పేరు పేరు ఎత్తున మాకు తెలుసు ఆ ఉండే వాళ్ళ పేర్లు మేము ప్రతి ఒక్కరి పేర్లు మేము చెప్తాం మీరు ఎవరి దగ్గర మేము తీసుకున్నాము మీరు నిరూపించాలి కదా నిరూపించలేని ఆరోపణలు అనవసరం కాదు మీ విషయాల్లో మేమేం తలదొరచట్లేదు కదా మీరు చేస్తున్నాం అంటున్నారు మేము ఏనాదుగా చేస్తున్నాం అంటున్నారు ఎవరైనా జాతి బైక్ రావాలనే కదా చేస్తున్నారు దానికోసం మీరెందుకు వ్యక్తిగతంగా ఈ విధంగా చేస్తా ఉన్నారు మాకు అర్థం కావట్లేదు ఎవరు టాలెంట్ వాళ్ళకు ఉంటుందండి చెయ్యాలి మీరు జనాలు కాబట్టి చేయాలి మీరు నాయకులుగా ఉండి చేయాలి కానీ ఒకరి మీద విమర్శించుకునేది ఏంది ఇది కరెక్ట్ అని చెప్పిన మనకు అనిపించట్లేదు బిఎల్ శేఖర్ నిజంగా చెప్తున్నాను మేము ఎదురుగా వచ్చామంటే వేరే రకంగా ఉంటుంది లాస్ట్ టైం చెప్పాం మీకు ఇంకొకసారి కూడా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం ఇదే విధంగా కానీ ఇంకొకసారి అని అంటే పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి మీడియా కూడా నమస్కారం నా పేరు ఎల్లంపల్లి పింఛిరయ్య నేను రెండు వేల పదిహేనులో అసోసియేషన్ ఓపెన్ చేసినప్పటి నుంచి కూడా ఆర్గ్రియ సెక్రటరీగా చేశాను జాయింట్ సెక్రటరీగా చేశాను నేను జిల్లా వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను ఈరోజు మా నాయకుడు కేసీ పెన్సిలి గారి మీద వచ్చిన ఆరోపణలు తప్పుడు ప్రసారాలు అని చెప్పానని మేము అనుకున్నాం కానీ ఇంకొకసారి ఆ విధంగా కాకుండా ఈ తప్పుడు ప్రసారాలు అనేటివి కొంతమంది వ్యక్తులు మానుకోవాలని చెప్పనేసి కోరుతున్నాము పోతే ఇంకొకటి ఏంటంటే ఎక్కడ గిరిజనులు ఎక్కడ ఆనాదులు సమస్యలు వచ్చినా ఏ పల్లెల్లోకి వచ్చినా ఏ నార్మల్ ప్రాంతంలో వచ్చినా ఏ మండలాల్లోకి వచ్చినా వాళ్ళు అక్కడ నీరు దొరకన సమస్యలు ఉంటాయి వాళ్ళకు భోజనాల సమస్యలు ఉంటాయి భోజనాలు పెడతారు టీ ఇస్తారు కాఫీ ఇస్తారు భోజనాలు పెట్టినంత మాత్రాన వాళ్ళకి మనం లంచం ఇచ్చినట్టా ఏమైనా డబ్బులు ఇచ్చినట్టా ఇవన్నీ కూడా తప్పుడు ప్రసారాలు చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పనేసి మేము నమ్ముతున్నాం ఆయన ఈ రెండు వేల పదిహేను సంవత్సరంలో అసోసియేషన్ ఓపెన్ చేసినప్పుడు ఎక్కడ మాకు తెలీదు మధ్యకాలంలో వచ్చాడు మధ్యకాలంలో పోయాడు అంతవరకే కానీ మేము మొట్టమొదటి నుంచి కూడా అసోసియేషన్ నమ్ముకొని ఎంతోమంది ప్రజలకి ఆనాథులకి రక్షణ కల్పించి ఇప్పుడిప్పుడే ఆనాథులు బయటకు వస్తుంటే వీళ్ళు ఓరవలేక వీళ్ళు దాన్ని భరించలేక వీళ్ళకి నచ్చక ఏదో తప్పుడు ప్రసారాలు చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పనేసి ఈరోజు మేము ఆయన చేసే తప్పుడు ప్రసారాన్ని ఖండిస్తూ ఇవన్నీ కూడా కరెక్ట్ కాదని మంచి దారిలో నడుచుకోవాలని చెప్పని కోరుతున్నాం ఆయన ముందు యానాది జాతికి యానాది కులానికి చెందినవాడు కాదని చెప్పిన తప్పుడు ప్రసారాలు కాదని చెప్పనేసి మాకు తెలుస్తుంది ఇవన్నీ కూడా ఆయన నిరూపించుకోవాలని మేము చూస్తున్నాం నెక్స్ట్ ఎవరు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి